డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదల పవన్ కళ్యాణ్ ను ప్రత్యేకంగా అభినందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ మీడియా మిత్రులకు ఒక ప్రత్యేక ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదల పవన్ కళ్యాణ్ తను చిన్న వయసులోనే ప్రజల బాధలను అర్థం చేసుకుని సంక్షేమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీర్చిదిద్దాలి అని ఆయనను ప్రత్యేకంగా అభినందించారు. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం పూర్తిగా సమీక్షించవలసిన అవసరం ఉందని, అందుకు తగిన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా స్వామివారి లడ్డూలను మరింత నాణ్యతగా తయారు చేసి ప్రజలకు చేరువగా అందజేస్తున్నట్లు తెలిపారు.
నన్ను అరెస్ట్ చేసిన రోజున పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాలంటే ఫ్లైట్ క్యాన్సిల్ చేశారు. ఎంత పట్టుదల ఉంటుందంటే, ఫ్లైట్ మీరు క్యాన్సిల్ చేస్తే నేను పోలేనా అని చెప్పి నేరుగా బై రోడ్డు వచ్చాడు. రోడ్లో వస్తే నందిగామలో మొత్తం రోడ్డు అంతా బ్లాక్ చేసి, పక్కన తిరిగినా రానియకుండా చేస్తే రోడ్డు మీదనే పడుకొని ధర్నా చేశాడు. మామూలుగా మరొక కార్యక్రమానికి ఏదైతే గ్యాస్ ఇస్తానో, ఉచిత గ్యాస్ ఇస్తాన్నామో, దీపావళికి శ్రీకారం చుడుతున్నాం. మొదటి గ్యాస్ కనెక్షన్ ఆ రోజు ఇస్తాం, దానికి కూడా శ్రీకారం చుడతాం. మిగిలిన మనం చెప్పినట్టు సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ, ఇంకో పక్క అభివృద్ధి కార్యక్రమాలను కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఘాట్లో పెట్టే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ చేస్తాం.